చేశాడంటే ఇతని మత్తి చేసి ఇతని ప్రక్కటెంకల్లో ఒక ఎముకను తీసి ఎముకను తీసి ఒక స్త్రీని చేశాడనమాట. ఈ ఆదాము యొక్క పక్కటెంకలో ఒక ఎముకను తీసేసి స్త్రీని చేసేసాడు. ఇప్పుడు ఎవరైపోయారు? లేనా? ఇప్పుడు ఎవరైపోయారు? అవ్వ ఆదాం అయిపోయారు అనమాట ఇద్దరు. అయితే దేవుడు ఏం చేస్తాడంటే వీళ్ళ కోసం వీళ్ళకి ఆహారం కావాలి కదా, మరి తినడానికి కావాలి కదా ఏమన్నా. దేవుడు ఏం చేశాడంటే ఒక తోటని వేశాడు. ఒక తోట దేవుడు దేవుడు ఏం చేశాడంటే తోటను వేశాడు. ఇవన్నీ మంచి ఫలాలు, మంచి పండ్లు ఉన్నాయి. రోజు ఏం చేయాలి వీళ్ళు? ఈ పండ్లు తెంచుకొని తినాలి. అయితే ఏం చేశాడంటే మధ్యలో ఫల పండ్లు చెట్లు అనమాట. ఈ మధ్యలో ఏం చేశాడంటే మంచి ఈ పండ్లు తింటే మంచి చెడ్డల తెలివి వస్తుంది అనమాట. ఎవరికి? వీళ్ళిద్దరికి. అయితే రోజు దేవుడు వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళని రోజు కలిసి వెళ్తూ ఉంటాడు, మాట్లాడి చక్కగా మాట్లాడి వెళ్తూ ఉంటాడు. రా ఇంబడ్రా, ఇద్దరితో మాట్లాడి రోజు ఏసై వెళ్ళిపోతూ ఉంటాడు. ఏసై వెళ్ళిపోయిన తర్వాత ఈ అవ్వ ఏం చేస్తుందంటే, ఈ అవ్వ ఏం చేస్తుంది? ఈ చెట్టునే చూస్తుంటుంది రోజు. అరే ఈ చెట్టు బాగుంది కదా, ఈ పండ్లు చాలా బాగున్నాయి కదా, చూడు చూడు చూడు, చుట్టూ తిరిగి చూస్తుంది. ఈ చెట్టును చూస్తా ఉందన్నమాట. అరే ఈ చెట్టు బాగుంది. అయితే ఆ దేవుడు ఏం చెప్పాడు వీళ్ళకి? ఆ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు, ఆ చెట్టు ముట్టుకోవద్దు, ఆ పండు తినొద్దు అని ఈ అవ్వకి ఆదాంకు చెప్పాడు. అయితే ఏమేం చేస్తుంది? మళ్ళీ చూసి మళ్ళీ వచ్చేసింది. తర్వాత మళ్ళీ రోజు దేవుడు వచ్చాడు వీళ్ళతో పాటు, వీళ్ళ దగ్గరికి వచ్చాడు. దేవుడు వచ్చి వీళ్ళు వీళ్ళెంబడి తిరిగి చక్కగా వీళ్ళతో నుండి రా ఎంబడి రా వీళ్ళతో నుండి ఏం చేస్తున్నాడు యేసయ్య? వీళ్ళతో ఉండి ఫ్రెండ్షిప్ చేసి స్నేహం చేసి వీళ్ళతో కలిసి మాట్లాడి ఇలా వెళ్ళి మళ్ళీ యేసయ్య వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఈయనేమో పని చేసుకుంటున్నాడు. ఎవరైనా ఆదాం పని చేస్తా ఉన్నాడు, చెట్ల నీళ్ళు పోస్తా ఉన్నాడు. కానీ ఈమెం చేస్తుంది? ఈమెం చేస్తుంది? చెట్టును చూస్తా ఉంది, చుట్టూ తిరుగుతా ఉంది. చూడు, అరే ఈ చెట్టు చాలా బాగుంది, పండ్లు కూడా చాలా చాలా బాగున్నాయి.
ఆ, అప్పుడు అపవాది వస్తాడు ఈమె దగ్గరికి. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? అపవాది వచ్చి, అవ్వా అవ్వా ఇది నిజమేనా అంటే ఏంటి అంటారు అనమాట. ఈ చెట్టు పండ్లు దేవుడు తినొద్దన్నాడా నిన్ను అంటే అవును అన్నాడు. అయ్యో దేవుడు ఎంత పని చేశాడు, దేవుడు మీరు ఆ పండు తింటే ఏమైపోతారు, మీరు దేవునిలాగా అయిపోతారు అని ఎవరు ఎవరు చెప్తారు? ఆ, సై అపవాది చెప్తాడనమాట. అలా అప్పుడు ఏం చేసిందంటే ఈ యొక్క ఎవరిమే అవ్వ. అవ్వ మనకి ఏమవుతుంది చెప్పండి? అమ్మమ్మ అవుతుందా నాన్నమ్మ అవుతుందా చెప్పండి? ఎవరైనా చెప్తారా? అవ్వ మనకి ఏమైతే అమ్మమ్మ అవుతుందా నాన్నమ్మ అవుతుందా? తర్వాత నన్ను కలిసి చెప్పండి. ఆ, ఏం చెప్పింది సైతాన్ వచ్చి ఈమెకి? ఏం చెప్పింది చెప్పండి? మర్చిపోయాను అప్పుడే. ఏం చెప్పారమ్మా? ఇది నిజమా, ఈ పండ్లు తినొద్దన్నాడా దేవుడు అంటే ఈమె ఏం చేస్తుంది? తినొద్దన్నాడు అని గమనుండాలి కదా. అవును తినొద్దన్నాడు అని ఏం చేస్తుంది? అప్పుడు సైతాన్ ఏం చేస్తుంది? అట్లా కాదు, నొక్క పండు తిని చూడు అనగానే ఏం చేస్తుంది? ఆదాం ఎట్లా ఆదాం ఆదాం ఏదో పని చేసుకుంటున్నాడు పాపం, చేసుకో పని చేసుకో, చెట్లకు నీళ్ళు పోయి. ఈ అవ్వ ఏం చేసింది? అరే నిజంగానే తీసుకొని తిను, తిను, తిను. ఆ, ఏం చేసింది? తింటుంది. తిను, తినేసి నిజంగా పండు తిను. అబ్బా ఎంత చాలా బాగుంది, నిజంగా దేవుడు ఎంత మోసం చేసి ఇంత మంచి పండును పెట్టి ఆ, మమ్మల్ని తినొద్దన్నాడు. ఏం చేసింది? అదమా అని పిలిచింది అన్నమాట. రా అదాం అదాం చూడు ఈ పండు ఎంత టేస్టీగా ఉందో చూడు అని ఏం చేసింది? మన మ- మీ మమ్మీ కూడా ఏం చేస్తుంది? చికెన్ వండేటప్పుడు మీ డాడీని పిలిచి, ఏమండి కొంచెం టేస్ట్ చూడండి, చికెన్ బాగుందా లేదా, టేస్ట్ ఉందా లేదా, అట్లనే కదా. అదే స్వభావం స్త్రీల స్వభావం అట్లా వచ్చిందనమాట. ఈ ఆ- ఈ అవ్వ ఏం చేసింది? ఈ పండు తినేసి ఎవరికి ఇచ్చింది? ఆదాంకి ఇచ్చింది అనమాట. తిను, బాగుందా అని
చాలా బాగుంది. బాగుందా?
గట్టి అడుగు.
బాగుందా? చాలా బాగుంది.
ఆ, వాళ్ళు గుసగుసలాడుతున్నారు. ఆ, ఏమైపోయింది ఇప్పుడు? వాళ్ళు ఏం చేస్తారు? దేవుడు ఏం చెప్పాడు వాళ్ళకి? ఆ? ఏం చెప్పాడు దేవుడు? తినొద్దని ఎవరికి చెప్పారు? ఆదామేమో పాపం ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఈ అవ్వకేమో రోజు ఆ చెట్టు మీదే ఉంది ప్రాణం అంతా. ఏం చేసింది? చెట్టును చూసింది, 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 చూసింది. ఏం చేసింది? ఆ? తినేసింది అనమాట.
కంటితో వాక్యం నిలబడండి. ఈ పండునే చూస్తుంది, చుట్టూ తిరుగుతుంది. తిరిగి తిరిగి ఏం చేసింది? పండు తీసుకొని తినేసి ఇది అలా ఎవరికి ఇచ్చింది? ఆదాంకి ఇచ్చేసింది అన్నమాట.
అక్క
అప్పుడు దేవుడు వచ్చాడు మళ్ళీ.
అన్న ఫోను
వాళ్ళు ఏం చేస్తున్నారు? తినంగానే వాళ్ళకి ఏమొచ్చింది? జ్ఞానం వచ్చేసింది.
కట్ చేయాలి.
దాక్కున్నారు. ఇప్పుడు దాక్కోండి ఇద్దరిని, పట్టుకోండి మీకే. ఎవరు వచ్చారు ఇప్పుడు? దేవుడు వచ్చాడు. దేవుడు ప్రతిరోజు వస్తాడు వాళ్ళ దగ్గరికి. అరే వచ్చేసరికి ఆదాము లేదు, అవ్వ లేదు, ఎక్కడికి వెళ్ళిపోయారంటే అప్పుడు ఆదామా అని పిలుస్తాడు అనమాట.
నవ్వమా అక్క?
ఎవరిని పిలుస్తాడు? ఏమని పిలుస్తాడు? ఆదామా ఎక్కడున్నావంటే ఆదాము ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు?
నీళ్ళు.
భయపడి ఆదాము అవ్వ ఇద్దరు దాక్కున్నారు. దాక్కుంటే అప్పుడు ఇద్దరు ఇద్దరిని పిలుస్తారు, దగ్గర పిలుస్తారు, రండి. అప్పుడు ముందల్లాగా దేవుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళాడు. దూరం నుంచి ఆదామా ఏం చేసినావు అని అంటే, ఏం చేసినావు ఆదామా, ఏం చేసి చెప్పండి.
పండు తిన్నాను.
అయ్యో, అప్పుడు దేవుడు అంటాడు, ఏమంటే వీళ్ళకి ఏం చెప్పాడు దేవుడు? ఏం చెప్పాడు దేవుడు వీళ్ళకి? ఏం చెప్పిండు వీళ్ళు దేవుడికి? వీళ్ళ వీళ్ళకి దేవుడు పండు తినొద్దు అన్నాడు. అయితే వీళ్ళు తినేసి ఏం చేశారు? దేవునికి పాపం చేశారు. అప్పుడు దేవుని కోపం వచ్చేసి, అయ్యో నా మాట వినలేదు పిల్లలు, నేను నేను ఎంతగానో ప్రేమించి రోజు వాళ్ళు ప్రేమించి దేవుడు ఏం చేసిన వాళ్ళ దగ్గరికి రోజు వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, రోజు వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. వాళ్ళు పాపం చేసేసరికి ఏమైపోయింది దేవునికి? ఏమైపోయింది? మనం కూడా దేవుని మాట వినకపోతే ఏమైంది? యేసయ్యకు కోపం వచ్చేస్తుంది. మనం అనుకుంటాం యేసయ్య ఎప్పుడు క్షమిస్తాడు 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 అనుకుంటాం, కానీ యేసయ్య కోపం కూడా వస్తుంది. అప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని ఏం చేస్తాడు? ఆ ఒక గొర్రెను కోసేసి వీళ్ళ చర్మంను కప్పేసి మీరు ఈ తోటలో ఉండడానికి వీల్లేదని వీళ్ళని పంపించేస్తాడు. వీళ్ళిద్దరిని మీ తోటలో ఉండకుండా ఏం చేస్తాడు? పంపించేసేస్తాడు. తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇప్పటి వరకు స్టోరీ అర్థమైందా? చెప్పండి, అర్థమైందా లేదా? ఏమర్థమైంది?
దేవుడు సృష్టి చేశాడు, అందులో తోటను నాటాడు. తోట మధ్యలో ఏమున్నదంట? మంచి చెడ్డలనిచ్చే ఫలాల చెట్టు. ఆ అవ్వ ఆదాము ఏం చేస్తారు? దేవుని మాట వినకుండా అవ్వ ఏం చేసింది? రోజు ఆ చెట్టును చూసి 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 ఏం చేసింది? పాపంలో పడిపోయింది. మనం కూడా చూడకుండా ఏం చేస్తాం? రోజు చూసి చూసి ఈ కన్ను చాలా చెడ్డది. ఈ కన్ను కన్నుతోనే మనం పాపం చేస్తాం. మన చూపు మంచిదైతే మన దేహం అంతా కూడా, మన చూపు మంచిదైతే దేహం అంతా కూడా ఏమంటే వెలుగుమయం. ఇంకో స్టోరీ చెప్తాను. ఒకసారి ఏమైందంటే ఇజ్రాయెల్ ప్రజలు రండి, ఇజ్రాయెల్ ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలు రండి. ఒరే మిమ్మల్ని అందరూ రమ్మన్నారా? మీరు ఇజ్రాయెల్ ప్రజలా? ఏ వెళ్ళండి రా, ఎంత జరగండి. ఆరుగురు రండి, ఆరుగురు రండి.
లతక్క, స్టిక్ ఆంటీ దగ్గర ఉంది తీసుకో.
వీళ్ళెవరు చెప్పండి? ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు చెప్పండి? గర్ల్స్ చెప్పండి, వీళ్ళెవరు? ఇజ్రాయెల్ ప్రజలు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ప్రాంతం నుంచి ఏ ఒక ఎర్ర సముద్రం, ఎదోము అనే ప్రాంతం నుంచి ఎర్ర సముద్రానికి వెళ్తున్నారు అన్నమాట. వెళ్ళండి వెళ్ళండి, ఇటు రండిరా, తిరగండి, ఇట్లా తిరగండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎదోము అనే ప్రాంతం నుంచి ఎర్ర సముద్రానికి ప్రయాణమై వెళ్తున్నారు. చెప్పండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? ఎదోము అనే ప్రాంతం నుంచి ఎర్ర సముద్రానికి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి, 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 బాయ్స్ చెప్పండి. ఎదోము అనే ప్రాంతం నుంచి ఎర్ర సముద్రానికి వెళ్తున్నారు అనమాట. వెళ్తున్నప్పుడు వీళ్ళకి ఏమొస్తుందంటే ఆయుషం వస్తుంది. ఆయుషం చూడండి, చూడండి, ఆయాసపడుతున్నారు వీళ్ళు.
నేను రానా?
వీళ్ళకి ఏమవుతుందంటే నడిచి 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 ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? ఎక్కడి నుంచి ఎక్కడికి చెప్పండి, గుర్తుంచుకోవాలి. ఎదోము అనే ప్రాంతం నుంచి ఎర్ర సముద్రం అనే ప్రాంతానికి వెళ్తున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, వాళ్ళ మనసులో మాట చెప్తున్నా, వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ దేవుడేంద్ర ఎప్పుడు మనల్ని బాధ పెడతా ఉంటాడు, ఇక్కడ చక్కగా ఆహారం లేదు, ఐగుప్తులో మంచి ఆహారం ఉండే, మంచిగా పని చేసుకుంటా వాళ్ళు పెట్టింది తిని మనకి ఇష్టం వచ్చినట్టు ఉండేవాళ్ళం.
ఆంటీ
కానీ అక్కడ పని చే వీళ్ళు పని చేసి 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 కష్టపడి ఆ సంగతి మర్చిపోయారు. మర్చిపోయి ఇక్కడ ఏమన్నారు, దేవుని మీద సనుగుతున్నారు. మనం కూడా అంతే కదా. మమ్మీ చెల్లికి ఏదైనా మంచి ఫ్రాక్ తెచ్చింది అనుకో, ఆల్రెడీ నీది కూడా మంచిదే, కానీ ఏం చేస్తుంది, చెల్లె మీదే మనసు ఉంటుంది. ఆ మమ్మీ నాకు చెల్లెకు మంచి ఫ్రాక్ ఇచ్చింది, అన్నయ్యకు మంచి డ్రెస్ ఇచ్చింది, మనకి ఎంత తిన్నా మనకేంటి, మనకి ఎంత ఉన్నా తృప్తి ఉండదు, మానవ స్వభావం. అయితే ఈ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, మనసులో సనుకుంటున్నారన్నమాట. ఈ దేవుడు ఏం చేసిండు, మాకు ఇక్కడ ఆహారం లేదు, మంచినీళ్ళు లేవు, ఈ రోజు మన్నా తిని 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 కష్టమవుతుంది. అట్లా కనీసం ఏం చేస్తాడంటే మాకు ఆహారం కావాలన్నారు వీళ్ళు. ఆహారం కావాలంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆకాశం నుంచి పూరేలను పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఆ పూరేలు బాగా తిని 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 బాగా ఇంకా గొంతు దాకొచ్చి ముక్కులకి వెళ్తుంది మాంసం, చెవులలో నుంచి వెళ్తుంది మాంసం.
ఆమె నేను ఆడేను
ఎవరికి ఎవరికి ఇస్రాయేల్ గర్ల్స్ చెప్పండి, ఎవరు వీళ్ళు? బాగా మాంసం తినేసి తినేసి వీబీఎస్లో ఏం చేస్తారు, ఫస్ట్ రోజు సాంబార్ పెట్టగానే కొందరు మనుషులు అనుకున్నారు, బాగా గుడ్డన ఎగ్గన పెడతలేరు అని. నెక్స్ట్ దేవుడు గుడ్డ గుడ్డ ఎగ్ ఇచ్చాడు. మళ్ళీ ఈరోజు సెకండ్ డే ఏమనుకున్నారు, ఈ ఎగ్గే పెడుతున్నారు, కనీసం చికెన్ బిర్యానీ అయినా చికెన్ బగారా రైస్ అయినా పెడతలేరు అని అనుకున్నారు కదా.
ఆంటీ వాణ్ణి జరుపుకున్నాను.
అనుకున్నారా లేదా? నిజంగా చెప్పండి. చికెన్ అయినా పెడతలేరు, బగారా రైస్ అయినా పెడతలేరు, ఈరోజు పెడుతున్నాడు దేవుడు. అయితే ఈ ప్రజలకు ఏంటంటే తృప్తి లేదు. ఏం లేదు? ఎంత తిన్నా, ఎంత మంచి డ్రెస్ వేసుకున్నా, ఎంత మంచి డ్రెస్ ఇప్పించినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా మనకేంటి తృప్తి అనేది ఉండదు. ఈ ఈ ఇజ్రాయెల్ ప్రజలకు కూడా ఏంటంటే ఏంటి, ఏం లేదంట, తృప్తి లేదు. ఏం లేదు, తృప్తి లేదు. అప్పుడు దేవుడు వీళ్ళు మనసులో మాట విన్నాడు అనమాట. ఆహా, వీళ్ళని అంత కష్టంలో నుంచి నేను తీసుకొస్తే వీళ్ళకి ఇంత మంచిగా తిండి పెడితే వీళ్ళకి తృప్తి లేదని ఏం చేస్తాడంటే దేవుని కోపం వచ్చేసి ఏం చేస్తాడు తెలుసా? ఏదో ఏం చేసారు వీళ్ళు దేవుని మీద? దేవుడు ఏం చేశాడు? సర్పాలను పంపించాడు అనమాట. తాపకరమైన భయంకరమైన సర్పాలు పంపిస్తే పంపించి దేవుని కోపం చేసింది కదా. కోపం చేసి ఏం చేసింది? వీడిని కలిసింది. తర్వాత ఏమైపోయింది? పడిపోయింది. వీడిని కలిసింది.
ఈ సర్పాలు కరిచి ఏం చేస్తుంది? ఇంకోటి ఇంకోటి కరిచి వీడు పడిపోయాడు అనమాట. వీడు ఈ భయంకరమైన సర్పాలు ఏం చేసిందంటే వీళ్ళని కలిసే దేవుడు వీళ్ళకి సర్పాలు పంపించేస్తే ఏమైపోయింది? వీళ్ళు చనిపోయారు. అప్పుడు వీళ్ళు చూస్తున్నారు, వీళ్ళకి భయం వేస్తుంది, అమ్మో మేము సనిగినందుకు చూడు దేవుడు తాపకరమైన సర్పాలు పంపించి చనిపోయారని వీళ్ళకేం భయం ఏమవుతుంది? భయం వేస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మోషేకు మొరపెడతారు. మోషే గారి దగ్గరికి వెళ్తారు. మోషే ఎక్కడ? చూడండి, మోషే దగ్గరకు వచ్చి అడుగుతారు. వీళ్ళు ఏం చేస్తారు? దేవునికి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే మోషేతో మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడతాడు? మోషేతో దేవుడు మాట్లాడతాడు. మోషే, నువ్వేం చేస్తావంటే వాళ్ళు సర్పాలు కరిచి చనిపోతున్నారు కదా, నువ్వేం చేస్తావంటే ఒక ఇత్తడి సర్పాన్ని చేసి స్తంభం మీద నిలబెట్టు, తీసుకురండి ఇత్తడి సర్పం. మధ్యలో పెట్టరా? ఏ
జ్వరం కనబడతలే, కనబడతలే. ఇట్రా అన్నలేక మనం ఫోటో తీస్తున్నాడా? మంచిగా.
దేవుడు ఏం చెప్పాడంటే మోషేకి, నువ్వు ఒక ఇత్తడి సర్పమును చేయించు, చేసి పెట్టి ఎవరైతే పాము కరుస్తుంది కదా,
ఆడేమో కానీ ఈడున్నారు అంకుల్ పాములు.
ఈ పాము కరిస్తే ఏమైపోతాడు ఇతడు? ఏమైతాడు? కరిస్తే పాము కరిస్తే ఏమవుతాడు చెప్పండి రా, నోట్లో ఏముందిరా? మరి అది కూడా చెప్పరాదా? ఏమైతే పాము కరిస్తే? అప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే నిన్ను మోషేతో చెప్తాడు, ఎవరైనా ఎవరికైనా పాము కరిస్తే వీడేం చేయాలంటే, ఈ పాము కరిసినాడు, పాము కరిసింది, ఏమైంది?
ఎగురుతా
పాము కరిసింది, వీడు ఏమైపోవాలి? ఉండు, ఏమైపోవాలి?
చచ్చిపోవాలి.
ఏమైపోవాలి? పాము కరిస్తే చచ్చిపోవాలి. అయితే దేవుడు ఏం చెప్పాడంటే మోషేకి చెప్పాడు, ఎవరైతే పాము కరుస్తారో ఏం చేయాలి? ఈ పాము కరిచిన వాడు ఏం చేయాలి? చూడు, సర్పాన్ని ఇట్లా చూడాలి, ఇట్లా చూడాలి. దేవుడు ఏం చెప్పాడంటే ఎవరైతే పాము కరుస్తారో ఈ సర్పాన్ని చూస్తే వీడేం చేస్తాడు? బ్రతికిపోతాడు. వీడిని కరిచింది, మళ్ళీ వీడిని కరిచింది, ఈ ఇజ్రాయేల్ ప్రజల్ని కరిచింది కరిచింది. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు?
చూడు, పాము చూడు ఏం చేస్తున్నాడు? పామును నిదానించి చూడాలన్నమాట. ఏం చూడాలి? పామును అట్లా చూస్తే ఏమైపోతాడు? బ్రతికిపోతాడు. కొందరు ఉంటారు కదా మూర్ఖులు, ఏ ఇదంతా ఒట్టిదిలే అని ఇంకోటి వచ్చాడు అనమాట. వీనికి చాలా ముద్ర అనమాట. బాగా సీనియర్, సండే స్కూల్లో సీనియర్ ఏమైనా స్టోరీ చెప్తుంటే మాకు కూడా తెలుసులే అంటాడు. అని ఏం చేస్తాడు? ఆ ఈ పాము గారు సేమ్ ఏమై ఏమవుతుందిలే అని ఒకసారి నేను నిజంగా సరే జరిగిన సంగతి చెప్తాను. ఒక అతను ఉన్నాడు అనమాట. వాడు బాగా చెట్ల మందులు నమ్ముతాడు. అయితే ఒక దగ్గర నల్లటి త్రాసుపాము వచ్చిందనమాట. అయితే వాడిని పిలిస్తే నేను పట్టుకుంటా పట్టుకుంటాను అనమాట. పట్టుకొని పట్టుకుని వస్తే అది ఏం చేసిందంటే ఇట్లా ఏం చేస్తుంది పాము పట్టుకుంటే కరిసింది. కరిసిన తర్వాత వాడేమన్నా నాకేం కాదులే నాకేం కాదులే, నేను నాకు అన్ని మంత్రాలు వచ్చు, నాకు సమస్తం తెలుసు అని వీళ్ళలాగా వీడేం చేశాడు? పాము కరిసినా అందరికి ఏం చెప్పాడు దేవుడు?
ఆగా
ఎవరైనా పాము కరిస్తే ఏం చేయాలంట? ఏం చేయాలి? దీన్ని నిదానించి చూడాలి. కానీ వీడికి కానీ వీడికి పాము కరిసింది కానీ చూడాలి, అక్కడ చూడు ఏం చేస్తాడు? స్టైల్, ఏ నాకెందుకులే, నాకేం విషయం ఎక్కదులే, తిరుగురా. ఏం చేస్తున్నాడు? స్టైల్ చూడబా, ఏమైంది? పాము కరిసింది కానీ ఏం చేస్తాడు? పడిపోయింది. చూడండి ఏం చేశాడు వీళ్ళేమో ఆ సర్పాన్ని చూసి, అయితే ఇత్తడి సర్పాన్ని చూసి ఏం చేశారు? బ్రతికిన సచ్చిండ్రా? చచ్చిపోయినా కదా నడుస్తారా?
ఆత్మలు నడుస్తాయి కదా.
వీళ్ళు బ్రతికున్నారు. ఎందుకు ఎందుకు బ్రతికారు వాళ్ళు? ఆ మోషే మోషే చెప్పిన మాట విన్నారు, దైవ సేవకుడు చెప్పిన మాట విన్నాడు, సండే స్కూల్ టీచర్ చెప్పిన మాట విన్నాడు. మాట వింటే బ్రతుకుతారు. మనం బైబిల్ ఎందుకున్నది? చనిపోయే మనల్ని, అంటే చనిపోవడం అంటే మీకు చనిపోవడం కాదు, చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళొద్దని మనకు ఆ యేసే మన కోసము ఒక బైబిల్ గ్రంథాన్ని ఇచ్చాడు.
కర్ర కావాలరా, కర్ర వచ్చింది ఉంచు.
దాన్ని చదువుకుంటే ఏం చేస్తాం మనము? బ్రతుకుతాం. గర్ల్స్ వినండి, అని రోజు బైబిల్ చదువుకొని చక్కగా ప్రార్థన చేసుకుంటే మనము బ్రతికిపోతాం. ఎక్కడ బ్రతికిపోతాం అంటే నిత్య నరకానికి అనే ఆ మరణం అనే నరకానికి వెళ్ళకుండా మనం ఏం చేస్తాము? బ్రతికిపోతాం. వీడి వల్లే నాకెందుకులే, ఏసై నాకెందుకులే అని గర్వపడి ఎవరైతే ఊరుకుంటారో ఇట్లా చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. జాగ్రత్త. కాబట్టి మోషే ఏం చేస్తాడు? ఏం చేశాడు? అక్కడ అవ్వనే అవ్వ ఏం చేసింది? పండును నిదానించి చూసి మోసపోయింది. ఇక్కడ వీళ్ళు నిదానించి సర్పాన్ని చూసి ఏం చేశారు? బ్రతికిపోయారు. చప్పట్లు కొట్టండి.
నేను ఆంటీ దగ్గర వెళ్ళి తెమ్మనలేదు నేను.
ఒకటి తీసుకోమని. చివరిగా మనం ఏం చూస్తే బ్రతుకుతామో ఈ చివరి మాటలు విందాం. అంటే అవునా?
ధారలే
చూడండి, యేసయ్య వస్తున్నాడు అక్కడ.
కారుచున్న యేసయ్యను రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము.
చూడండి, మన కోసం యేసయ్య తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. చూడండి,
రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము. అది నీ కోసమే, అది నా కోసమే, కలువరి పయనం అది నీ కోసమే, నా కోసమే, కలువరి పయనం, కలువరి పయనం రక్తధారలే.
చూడండి, యేసయ్య మన కోసము మనం చేసిన పాపాలకు సిలువ మోసాడు.
ఆంటీ కొంచెం కూర్చోబెట్టండి ఆంటీ, వీడియో వస్తలేదు.
నా మోహపు చూపులే నా ప్రభువుకు శాపమై మోమున ఉమ్ము వేయకి శోధనై చేతిలో శీలలు దిగబడినవి.
కొరడా దెబ్బలు తిని తిని తన రక్తమంతా కూడా యేసయ్య కార్చి వేశాడు. నీవు నేను చేసిన పాపాలకి ఆయన మనం పొందవలసిన కొరడా దెబ్బలు, మనం పొందవలసిన శిక్షను అనుభవించాడు.
నా మోహపు చూపులే నా ప్రభువుకు శాపమై మోమున ఉమ్ము వేయబడినది. నా చేతి పాపమే నా తండ్రికి శోధనై చేతిలో శీలలు దిగబడినవి.
ఆ మొదట అవ్వ ఎవరిని చూసి ఏం చూసింది? అవ్వ అవ్వ ఏం చేసి ఏం చూసి చెప్పండి? ఆ చెట్టును చూసింది. ఆ సర్పం కరిచిన వాళ్ళు ఎవరిని చూశారు?
అది ఎవరి కోసమో తెలుసుకో, అది నీ కోసమే, నా కోసమే, కలువరి పయనం రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము.
ఇత్తడి సర్పాన్ని చూశారు. మనం ఎవరిని చూడాలి? మనం పాపం చేసి చనిపోయిన వారు. బాయ్స్ రండి, నలుగురు రండి, నలుగురు రండి, మోకరించి చూడండి రండి బాయ్స్ రండి, మోకరించి చూడండి, చూడండి యేసయ్య చూడండి, మనం మనము చేసిన పాపాలు ఆయన మనం భరించాడు.
రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము.
సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మన కోసము త్యాగమైపోయాడు. ఆ సాంగ్ బైబిల్ ఏం చెప్తుందంటే మనం పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆ సర్పము కలిసి ఏమైపోయారు? చనిపోయారు. కానీ ఇప్పుడు తిరుగుతున్న మనుషులందరూ ఎవరంటే చచ్చిన వారు. ఇప్పుడు శవాలు తిరుగుతున్నాయి అనుకోండి, ఏమనిపిస్తుంది మనకి? ఎవరైతే యేసయ్యను అంగీకరించారో, ఎవరైతే యేసు ప్రభుని ఒప్పుకోరో వాళ్ళు తిరుగుతున్న శవాలు అనమాట, చచ్చిన వారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే తన పాపాలు ఒప్పుకొని యేసయ్యను చూస్తున్నారు. యేసయ్య ఏం చూస్తున్నారు? మనం మనం ఏం చే-, ఏం చూస్తున్నాం? ఇందాక ఆదామి అవ్వ ఏం చేసింది? ఆ పండును చూసి మోసపోయింది. ఆ యొక్క సర్పం కలిసిన వ్యక్తులు ఏం చేశారు? ఇత్తడి సర్పాన్ని చూసి బ్రతికిపోయారు. యేసయ్య మన కోసం ఏం చేశారు? తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ఏ తండ్రి దగ్గర ఎంతో ఐశ్వర్యవంతుడిగా ఉండి కూడా అక్కడ ఉండకూడని విడిచిపెట్టి, భాగ్యాన్ని విడిచి-, విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చేసి దరిద్రుడిగా మారి మన కోసం తన ప్రాణాన్ని ఏం చేశాడు? సిలువలో త్యాగమైపోయాడు. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఆ, ఆ సర్పాన్ని చూసి వాళ్ళు బతికిపోయారు. ఇక్కడ ఆదాము అవ్వ చేసిన పాపాన్ని కూడా దేవుడు ఏం చేశాడు? ఒక గొర్రెని చర్మాన్ని తీసి వాళ్ళకి కప్పి పంపించేశాడు. ఇప్పుడు ఈరోజు మనం తెలుసు తెలుసుకోవాలి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఇంకా యేసు ప్రభుని అంగీకరించకపోతే ఏం చేయాలి? యేసయ్యను చూడాలి. యేసయ్యా నా కోసం ప్రాణం పెట్టినవయ్యా అని మనం ఆయన కోసం మనము ప్రార్థన చేసి మన పాపాలన్నీ కూడా ఆయన చేశాడు. తన సిలువలో కాచిన చూడండి రక్తం, ఆ శరీరంలో రక్తం అంతా కూడా కారిపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారు? యేసయ్యను చూస్తున్నారు. మనమందరం ఎవరిని చూడాలి? ఎవరిని చూడాలి? యేసయ్యను చూస్తే మనం ఏం చేస్తామంట? బ్రతికిపోతాం. వీళ్ళిద్దరూ యేసయ్యను సమాధి చేసి ఏం చేస్తారు? ఒక రాయి, ఒక పెద్ద రాయి ఆ గుహకి గుహలో పెట్టేసి గుహలో పెట్టేసి పెద్ద రాయి ఏం చేస్తారు? అడ్డం పెట్టేసి అనమాట. ఏ రోజు జరిగింది ఇది? గుడ్ ఫ్రైడే రోజు, శుక్రవారం. ఆ, చూడండి, సమాధి చేసేస్తారు. మన యేసయ్య చనిపోయిండా? చనిపోయిండు కదా. ఒక ఒక ఆయన అంటాడు కదా, ఎండిపోయిన చొక్క చెక్క చచ్చిన శవం. అంతేనా? మన చచ్చిన శవం మనం యేసయ్య? చెప్పండి. కాదు. ఆదివారం రోజున ఏమైపోయాడు యేసయ్య? తిరిగి లేచాడు. చప్పట్లు కొట్టండి. యేసయ్య మన యేసయ్య చనిపోలేదు, మృతుడు కాదు, ఆయన సజీవుడు. చెప్పండి, అంత గట్టిగా పిడికిలు బిగించి చెప్పండి, మన యేసయ్య ఎవరు? సజీవుడు. లోకంలో ఎంతో మంది చనిపోయినారు చనిపోయినారు కానీ తిరిగి లేచిన మానవుడు, తిరిగి లేచిన లేచిన దేవుడు ఎవరు? ఎవరైనా ఉన్నారంటే అది ఎవరు చెప్పండి? యేసయ్యా.
యేసయ్యా. చూడండి, మన యేసయ్య మరణాన్ని జయించి, పాపమును జయించి, శోధనను జయించి, పాతాళమును జయించి, పాతాళాన్ని కూడా వెళ్ళొచ్చాడు యేసయ్య శనివారం రోజున. వెళ్ళొచ్చి అక్కడ ఉన్న ఆత్మలను ఏం చేస్తాడు? తీసుకొని వచ్చి పరలోకానికి తీసుకువెళ్ళాడు. మనకి మన యేసయ్యకు అంత శక్తి ఉంది. కాబట్టి నిన్ను నన్ను పరలోకం ఎవరన్నా చేర్చాలంటే ఎవరు చేర్చాలి చెప్పండి? ఎవరు చేర్చాలి? యేసయ్య మాత్రమే పరలోకానికి చేరుస్తాడు మనల్ని. అందరు మోకరించి మనం యేసయ్య శిలువను ధ్యానించుకుందాం. అందరు మోక